RAJAHMUNDRY ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు శ్రీ ధర్మాన కృష్ణదాస్ గారికి, వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి అలంకరించినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా శ్రీ ధర్మాన కృష్ణదాస్ గారి గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే, ఆయన రెండు వేల నాలుగులో శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యులుగా, రాజ్ రాజశేఖర రెడ్డి గారి ఆప్తులుగా మెలిగి ఆయనతో వెన్నంటే ఉండి పనిచేశారు. అటువంటి వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో దుర్మరణం చెందిన వెంటనే ఆయన మనసు కలత చెందింది, ఆయన ఎంతో బాధించారు. అలాంటి సమయంలో రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంటే పార్టీ అనౌన్స్ చేసిన వెంటనే ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఎమ్మెల్యే పదవిని సైతం ధర్మాన కృష్ణదాస్ గారు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి వెనకాతలు నడిచి, అలాగే రెండు వేల పన్నెండులో జరిగినటువంటి శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట ఎలక్షన్ల ఉప ఎన్నికల్లో ఆయన పోటీ చేసి మగాళ్ళ నిలబడి భారీ మెజార్టీతో గెలిచి వైయస్సార్సిపి పార్టీ మొట్టమొదటి గెలుపును ఆయన నుంచే స్టార్ట్ అయిందని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి డిప్యూటీ సీఎం పదవితో పాటు రెవెన్యూ శాఖ బాధ్యతలు అప్పచెప్పి మా వెలమ సామాజిక వర్గాన్ని వెన్నంటే ఉండి కృషి చేసినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. అలాగే మా సామాజిక వర్గం అంతా కూడా ఈ కోవిడ్ నైన్టీన్ వల్ల మేము ఆయన్ని వెళ్ళి కలిసి ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్పడం అని అనుకున్నాం. కానీ ఈ కోవిడ్ నైన్టీన్ తగ్గిన వెంటనే మేము శ్రీకాకుళం జిల్లా వెళ్ళి ఆయన్ని సన్మానించుకొని ఆయన్ని తూర్పుగోదావరి జిల్లాకు కూడా ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి ఆయన తూర్పుగోదావరి జిల్లా తీసుకొచ్చి మేము భారీ సభను ఏర్పాటు చేసి ఆయనకి సన్మాన సభ ఏర్పాటు చేద్దామని చెప్పి మా వెలమ సంఘం అంతా కూడా వెలమ సంఘీయులంతా మాట్లాడుకొని ఈ సన్మాన సభకు ఒక డేట్ ఫిక్స్ చేసుకుందామని చెప్పి ఇప్పుడే మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే మా పార్టీ పెద్దలు జక్కంపూడి రాజా గారు కానీ, జక్కంపూడి గణేష్ గారు కానీ, శివరాం సుబ్రహ్మణ్యం గారితో కూడా మాట్లాడి RAJAHMUNDRY వెలమ కార్పొరేషన్ పదవి వెలమల వెంట ఉండి ఎప్పుడూ కృషి చేస్తూ వెనకతలు దాగిపోయినటువంటి మా నాయకులు ఎవరైనా వెలమ సామాజిక వర్గానికి చెందిన మంచి వ్యక్తి కట్టబట్టాలని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.